హైకోర్టును ఆశ్రయించిన మాజీ సీఎం కేసీఆర్. అవును, మాజీ సీఎం కేసీఆర్ గారు హైకోర్టును అయితే ఆశ్రయించే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మాజీ ముఖ్యమంత్రి brs అధినేత కేసీఆర్ సోమవారం తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. రైలు రోకో సందర్భంగా తనపై నమోదైన కేసుకు సంబంధించి కేసీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రజాప్రతినిధుల కోర్టులో ఉన్న కేసును కొట్టివేయాలని ఆ పిటిషన్లో కేసీఆర్ అయితే కోరారు. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో రైలు రోకోకు కేసీఆర్ పిలుపునిచ్చారని పోలీసులు నివేదిక అందజేశారు. రెండు వేల పదకొండు అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో రైలు రోకోకు కేసీఆర్ పిలుపునిచ్చారని పోలీసులు వెల్లడించారు. రైలు రోకో కారణంగా రైలు రాకపోకలకు, రైల్వే ఉద్యోగులకు అంతరాయం ఏర్పడిందని పేర్కొన్నారు. అయితే తాను ఎలాంటి రైలు రోకో పిలుపునివ్వలేదని కేసీఆర్ పిటిషన్లో పేర్కొన్నారు. ఎవరో ఇచ్చిన వాంగ్మూలం మేరకే కేసులు నమోదు చేశారని, రైలు రోకో ఘటన జరిగిన మూడేళ్లకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని కేసీఆర్ అన్నారు. కే ఇక్కడ కేసుకు బలం లేదని కేసీఆర్ పిటిషన్లో పేర్కొన్నారు. సో ఈ విధంగా ఏదో కేసు పెట్టాలని చెప్పేసి పెట్టడం తప్ప ఉపయోగం అయితే లేదని, అందువల్ల ఈయన హైకోర్టును అయితే ఆశ్రయించడం అయితే జరిగిందనమాట. కేసు అయితే కొట్టేయండి అని చెప్పేసి. సో ఇది మరి చూడాలి మరి ఏం జరుగుతుందో ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.